కృపా సత్య సంపూర్ణుడైన దేవునికి స్తోత్రములు. ఆయన అపారమైన ప్రేమతో ప్రేమింపబడుతున్న మీకు వందనములు. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఒకటవ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తనలు తొంభై ఒకటవ అధ్యాయం పద్నాలుగో వచనం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతని తప్పించెదను. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఇందులో నేను తప్పించెదను అని ఆసక్తిగా ప్రభువు చెబుతూ ఉంటున్నాడు. జిగటగల దొంగ ఊబిలో నుండి లేవనెత్తి తప్పించువాడై ఉంటున్నాడు. వేటగాని ఉరిలో నుండి తప్పించు దేవుడై ఉంటున్నాడు. మండుచున్న అగ్నిగుండములో నుండి తప్పించు దేవుడై ఉన్నాడు. దుష్టుల చేతిలో నుండి తప్పించే దేవుడై ఉన్నాడు. అగ్ని గంధకములతో మండు నరకము నుండి తప్పించునటువంటి దేవుడై ఉంటున్నాడు. ఎవరిని ఆయన తప్పించును? ఆయనను ప్రేమించు వారిని తప్పించును. ప్రభువునందు ప్రియమైనటువంటి వార్లారా, ఈ భూమి మీద మనము జీవించినంత కాలం మొట్టమొదట ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి. ఆయనను మనము ప్రేమించేవారుగా మనముండాలి. మనమెంతగా దేవుని ప్రేమించడం జరుగుతుందో అంతగా దేవుని ద్వారా మనము ప్రేమింపబడిన వారమై ఆ దేవాతి దేవుని యొక్క గొప్ప సహాయాన్ని మనము అందుకోగలము. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు ఎవరి ప్రాణం ప్రభువు కొరకు ఆశపడుతుందో వారిని నిశ్చయముగా దేవుడు వారిని విడిపించే దేవుడై ఉంటున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో మనం చదివినప్పుడు ఎంతో మనము ఆశతో దాన్ని చదివేవారుగా ఉండాలి. విశ్వాసులుగా సాక్ష్యమిస్తుండగా, సేవకులు బోధిస్తుండగా ప్రభు ఎడల మనకున్న ప్రేమను సంపూర్ణముగా మనం వ్యక్తపరిచేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. ఎక్కడ కానీ దేవునిని ప్రేమించడములో మనము తక్కువ కాకూడదు. మనం ఎంత ప్రేమించగలుగుతామో అంతగా దేవాతి దేవుడు మనల్ని ప్రేమించి మనకు సమస్తమును కూడా దేవుడే మన అవసరతలను తీర్చువాడుగా ఉండగలుగుతాడు.
బైబిల్ గ్రంథంలో మనం చూడగలిగితే ఏశావు, యాకోబు అనువారు అన్నదమ్ములే కాని ఉభయుల మధ్య గొప్ప వ్యత్యాసమనేది ఉండగలిగాది. యాకోబు జ్యేష్ఠత్వపు యొక్క హక్కును తండ్రి యొక్క దీవెనను పొందటానికి ఎంతగానో శ్రద్ధ కలిగిన వాడుగా ఉన్నట్లు వాక్యంలో మనము చూడగలం. అయితే ఏశావు జ్యేష్ఠత్వపు యొక్క హక్కును తృణీకరించగలిగాడు. ఆదికాండం ఇరవై ఐదవ అధ్యాయం ముప్పై నాలుగు ఆ మీదట మీరు చూడగలిగితే అర్థమవుతుంది. నీతి కొరకు ఆకలి దప్పుగలవారు ధన్యులని, వారు తృప్తిపరచబడుతారని వాక్యంలో చూడగలం. దప్పిగొన్న వార్లారా నీళ్ళొద్దకు రండి అని దేవుని వాక్యంలో మనము చూడగలము. దేవుని యొక్క బిడలైనటువంటి మన విషయం మనము గ్రహించవలసిన విషయం, మనము దేవుని ప్రేమించడములో గొప్ప ఆసక్తిని మనం కనపరిచేటువంటి వ్యక్తులుగా మనం ఉండాలి. అందుకే అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను. నీవు ఆయన ప్రేమించడం నేర్చుకోగలిగితే అనేక విషయాల్లో దేవుడి నీ పక్షాన ఉండి ఆయన అద్భుతమైన కార్యాలు చేయగలడు. ఈ రోజుల్లో దేవుని కంటే ఎక్కువ ప్రేమించేవి మనుషుడు ఎన్నో తన జీవితంలో పెట్టుకోగలిగాడు. తాను ప్రేమించే వాటి కోసం ఏమైనా చేయటానికి ముందుకు రాగలుగుతాడు. అయితే దేవుని కంటే ఎక్కువగా మనము దేన్ని ప్రేమించకూడదు. మొదట దేవుని ప్రేమించాలి. ఆయన యందే మనం ఆశ కలిగిన వారుగా ఉండాలి. దేవుని తర్వాతనే ఏదైనా మనకంటూ ఉంది అంటే ఆ తర్వాతనే వారిని మనం ప్రేమించేవారుగా మనం ఉండాలి. దేవుని ముందు పెట్టుకుందాం, కలిగొన్న వాటిని వెనుక పెడదాం. ఎక్కడ కానీ మనము కలిగొన్న వాటిని ముందు పెట్టి దేవుని వెనుక పెట్టేటువంటి పరిస్థితి మన జీవితంలో ఉండకూడదు. కాబట్టి దేవుని సన్నిధానంలో మనం ఆయన ప్రేమించడం నేర్చుకుంటే అన్ని విధములా మనకు మేలే జరుగుతుంది. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ నామమునకు స్తోత్రాలు. మీ ప్రియబిడ్డలు మీ మాటలు వింటూ ఉంటున్నారు. దేవా, మీ బిడ్డలు ప్రేమిస్తున్నారు. ఇంకా మిమ్మల్ని ప్రేమిస్తూ నాయన మీ ద్వారా ప్రతి ఒక్కరూ గొప్ప మేలు పొందుకోవటానికి సాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను. భవిష్యత్తులో నాయన మీరు మమ్మల్ని జ్ఞాపకము తెచ్చుకున్న దేవుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రెండు మాసాలు ముగించుకొని మూడవ మాసములోనికి మేము రాగలిగామంటే అది కేవలం మా ఎడల మీరు చూపిన కృప. దాన్ని బట్టి మీకు కృతజ్ఞులం, కృతజ్ఞులం, కృతజ్ఞులము నా తండ్రి.
మా జీవితం అంతా మీ కృతజ్ఞత కృతజ్ఞత కలిగి జీవించటానికి కృపను మాకు చూపెట్టండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.